హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. ఈరోజు నేను చేయట్లేదండి చికెన్ బిర్యానీ, మా అల్లుడైతే చేస్తున్నాడు. మా అల్లుడికి మేము చేసి పెట్టడం అనేసి మా అల్లుడే మాకు చేసి పెడుతున్నాడు. ఈరోజు ఫస్ట్ లవంగాలు తీసుకున్నాడు, దాల్చిన చెక్క తీసుకున్నాడు, ధనియాలు, నెక్స్ట్ లవంగాలు, సోంపు అండి. సోంపు తీసుకున్నాడు. తీసుకొని రెడ్ కలర్లో ఉంటుంది కదండి ఆ పువ్వు, అదొకటి వేసాడు. అది మొత్తం మిక్సీ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత చికెన్ శుభ్రంగా కడిగేసి చికెన్ తీసుకున్నాడు. తర్వాత అందులో సాల్ట్ వేసుకున్నాడు. తర్వాత పసుపు వేసారండి. పసుపు వేసిన తర్వాత కారం వేసుకున్నారు. కారం వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫస్ట్ మనం ఇందాక మసాలా నూరుకున్నాం కదండి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని అది వేసుకున్నాడు. తర్వాత వచ్చేసి లెమన్ వేసుకున్నాడండి. ఒక లెమన్ శుభ్రంగా పిండుకున్న తర్వాత ఇందుట్లోకి వచ్చేసి ఒక 10 పచ్చిమిరపకాయల వరకు పేస్ట్ చేసుకున్నాడండి. 10 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని ఇందుట్లో వేసేసుకున్నాడు. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకున్నాడండి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి వచ్చేసి నెక్స్ట్ ఒక పావు లీటర్ వరకు పెరుగైతే వేసుకోవాలి ఇందుట్లోకి. ఇది బాగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి వచ్చేసి ఒక పావు లీటర్ వరకు పెరుగేసుకున్నాడు. పెరుగు వేసుకున్న తర్వాత పుదీనాను కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాడండి. ఇవన్నీ బాగా కలిపాడు. ఇందుట్లోకి వచ్చి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాడండి. బాగా కలిపేసి ఇది 20 మినిట్స్ పక్కన అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదండి. 1 కిలో బియ్యం తీసుకున్నాడు. 1 కిలో చికెన్కి 1 కిలో బియ్యం తీసుకున్నాడు. అవి కూడా కడిగేసి ఒక 20 మినిట్స్ ఇవి కూడా పక్కన పెట్టాడు. తర్వాత స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టాడండి. కొంచెం పెద్దగా ఉన్న గిన్నె పెట్టి వాటర్ అయితే వేసుకున్నాడండి. ఆ వాటర్లో వచ్చేసి ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాడు. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచి, షాజీరా ఇవన్నీ వేసుకున్నాడు. ఇందులోకి వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాడండి. ఒక లెమన్ కూడా పిండుకున్నాడు. ఇవి బాగా మరిగిపోవాలండి. బాగా మరిగేంత వరకు ఉంచాలి. తర్వాత ఇంకో స్టవ్ మీద వచ్చేసి కలుపుకున్న చికెన్ ఉంది కదండి, ఇది వేరే స్టవ్ మీద వచ్చేసి ఇది పెట్టేశాడు. ఇప్పుడు ఈ ఎసరు కూడా మనకి మరిగిపోయిందండి. మరిగిపోయిన దాంట్లో వచ్చేసి రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్నాడు. రైస్ వేసుకుని కొంచెం తిప్పి కొంచెం ఉడకాలండి. అది 80% అయితే కుక్ అవ్వాలి. ఇప్పుడు ఒక పక్క అయితే చికెన్ ఉడుకుతుంది, ఒక పక్క రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ అయితే అయిపోయిందండి. ఈ రైస్ని అయితే నేనే తీసి అందులో వేస్తున్నాను. హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే రైస్ మొత్తాన్ని వచ్చేసి వేస్తున్నాను.
ఇప్పుడైతే రైస్ ఒకటి కంప్లీట్ అయిపోయిందండి మనకి. రైస్ కంప్లీట్ అయిపోయాక ఇది మొత్తం వచ్చేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టాక మా అల్లుడైతే చికెన్ అయితే ఉడికిస్తున్నాడండి. ఇప్పుడు చికెన్ కూడా అయిపోయింది. కొంచెం ఆ వాటర్ ఉండగానే దించేసుకోవాలి మనం. దించేసుకొని వేరే పెద్ద గిన్నె తీసుకొని అందుట్లోకి అయితే ఆ చికెన్ మొత్తం వచ్చేసి అందుట్లో వేసేసుకోవాలండి. ఆ చికెన్ మొత్తం వేసేసుకున్నాక మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని వచ్చేసి దాని మీద అయితే వేసేసుకొని సర్వ్ చేయాలండి. సర్వ్ చేసిన తర్వాత ఇందుట్లోకి వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 3 టేబుల్ స్పూన్లు వచ్చేసి 3 స్పూన్లు వచ్చేసి నెయ్యి వేసుకోవాలండి. కొంచెం కలర్ ఉంటుంది కదండి, అది కలర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే కలర్ వేసుకోలేదు. తర్వాత దీని మీద అయితే మూత పెట్టేసాను. మూత పెట్టేసి గట్టిగా దాని మీద ఒక అది బరువున్నదైతే పెట్టాలండి. నేను బరువున్నది వచ్చేసి అదైతే పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ రెడీ. నిన్న సండే స్పెషల్. Bye bye.